ఏమండి, నాకు ఈ మధ్యకాలంలో అండి చాలా చోట్ల నుంచి jana synikulu, మెగా అభిమానులు, మన పవన్ కళ్యాణ్ గారి అభిమానులు వీళ్ళందరూ కూడా నాకు ఫోన్ చేసి ఓ ప్రశ్న వేస్తున్నారు. ఏంటంటే, ఏమండి ఏంటి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఇంకో పదిహేను సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఉంటాం, నేను ఇదే కూటమి ప్రభుత్వంలో ఉంటాం, చంద్రబాబు గారి నాయకత్వాన్ని నేను బలపరుస్తాను అని పదే పదే చెప్తున్నాడు అతను. ఇలాగైతే ఎలాగండి, మరి మా నాయకుడు సీఎం కావాలి కదా, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి కదా, మరి మా కోరిక కూడా అదే కదా, మేము కూడా అందుకే కదా ఇంత కష్టపడుతున్నాం. మరి ఇంత ప్రజల్లో ఇంతటి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగానే ఉండిపోవాలా, సీఎం కాకూడదా? మా ఆశయం మా ఆశయం మా లక్ష్యం అదే కదా. మరి అది ఆయన దృష్టిలో పెట్టుకోకుండా ఈ చంద్రబాబు నాయుడికి పదిహేను సంవత్సరాలు మద్దతు ఇస్తానని చెప్పేసి ఏకపక్షంగా అతను ఎక్కడ పడితే అక్కడ ప్రకటన చేస్తున్నాడు. మరి ఇది కరెక్ట్ అంటారా? సో మీరన్నా దీని గురించి ఆ మీడియాలో కొంచెం హైలైట్ చేయండి, పవన్ కళ్యాణ్ గారికి అర్థమయ్యేలాగా అని చెప్పేసి చాలా ఫోన్లు వచ్చాయి. సరే, నేను కూడా సరే వీళ్ళు ఫోన్లు చేస్తున్నారు, నిజమే, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికి సీఎం అవ్వాలి, ఆ రోజు దగ్గరలోనే ఉండాలి. ఈ చంద్రబాబు నాయుడు గారికి పదిహేను సంవత్సరాలు మద్దతు ఇస్తానంటాడు ఏంటి ఇతను, తెలిసి తెలియకంటున్నాడా లేకపోతే ఏంటిది అని నేను మదనపడ్డాను. jana synikulu నన్ను అడిగిన ప్రశ్న కూడా కరెక్టేనేమో అనిపించింది నాకు, ఏకీభవించాను వాళ్ళు. అయితే నిన్న ఉగాది పురస్కరించుకుని విజయవాడలో జరిగిన ఒక కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ గారు అటెండ్ అయ్యారు. చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారితో కలిసి అటెండ్ అయ్యాడు ఆయన. ఈ సందర్భంగా ఆయన స్పీచ్ ఇస్తూ మనకి ఏదైతే ఈ డౌట్ ఉందో దాన్ని క్లారిఫై చేస్తూ అతను మాట్లాడాడు. అతను చాలా సింపుల్గా చెప్పాడు, నేను పదే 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 చంద్రబాబు నాయుడు గారిని మద్దతు ఇస్తాను అని అనటానికి కారణం ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు, ఈ రాష్ట్ర పూర్వ అభివృద్ధి, దీనికోసమే నేను చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నాను. గతంలో జగన్ సీఎంగా చేసినప్పుడు ఈ రాష్ట్రం ఆర్థిక విధ్వంసానికి గురైంది.
ఎవరికి ఎటువంటి స్కీమ్స్ లేవు, ఫండ్స్ లేవు. ఏదో నవరత్నాల పేరు చెప్పి అక్కడక్కడక్కడక్కడక్కడ ఏదో పప్పు బెల్లాలు పెట్టేశాడు, రాష్ట్రాన్ని ఎక్కడికో పాడేశాడు, అంతా అవినీతి మయం చేశాడు, కొల్లగొట్టేశాడు. అరే ఈ రాష్ట్రం మళ్ళీ పుంజుకోవాలి, ఈ రాష్ట్రం మళ్ళీ ఆర్థిక అభివృద్ధి చెందాలి అంటే ఇంకొక ఇరవై ఏళ్ళు పడుతుంది. ఇరవై ఏళ్ళు వెనక్కి పంపేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మరి ఈ సమయంలో మరి అనుభవజ్ఞుడైన, ఆర్థికవేత్త అయిన, రాష్ట్రానికి విపరీతమైన సంపద తెచ్చే అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా ఉంటే, నాలాంటి వాడు సపోర్ట్ అతనికి ఉంటే డెఫినెట్గా ఈ రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్ర ప్రజలు బాగుంటారు, యువత బాగుంటుంది, అందరికీ ఉద్యోగాలు వస్తాయి, అన్నీ కూడా సక్రమంగా ఉంటాయని చెప్పేసి ఆయన చాలా క్లియర్గా చెప్పాడు. ఇంకో మాట కూడా అన్నాడు, నేనేదో సీఎం కావాలని, నాకేదో పదవి కావాలని కోరుకోవటం కరెక్ట్ కాదు. నాకు పదవి కాదు ముఖ్యం, ప్రజల శ్రేయస్సు ముఖ్యం. నేను పదవిని కోరుకుంటం వల్ల ప్ర ప్రజలకు ఎంతవరకు మేలు జరుగుతున్నది కూడా నేను ఆలోచించాలి. నా పదవి కన్నా ముఖ్యం మీ శ్రేయస్సు ముఖ్యం. మీ శ్రేయస్సు కోసం నేను త్యాగం చేస్తాను. నేను చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చుకుంటూ వెళ్తాను, మీరు బాగుంటారు అంటే అనేసి ఆయన చాలా డీటెయిల్గా చెప్పాడు. ఫైనల్గా ఏమన్నాడంటే, నేనేదో పదవి కావాలి అది ఇదని ఇతనితో ఏకీభవించి కింద మీద పడితే ఆఖరికి మళ్ళీ జగన్ చేతిలో రాష్ట్రాన్ని పెట్టిన వాళ్ళు అవుతాం, మళ్ళీ రాష్ట్రం ఇప్పుడు అప్పటికే ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళింది, తర్వాత ఇంకో నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోద్ది అని చెప్తున్నాడు. చూసారా, that is Pawan Kalyan. మనం ఏదో కంగారు పడిపోయాం, ఏంటి ఇతను అతనికి ఇలా బేషరతుగా మద్దతు ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను పదే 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 ప్రకటన చేసుకుంటూ పోతున్నాడు ఏట్రా బాబు, ఏం ఆలోచించట్లేదు ఏట్రా బాబు అని చెప్పేసి అనుకున్నాం. ఇది ఆయన మనసులో ఉన్నటువంటి ఆంతర్యం. ఇది రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర శ్రేయస్సు కోసం, రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కోసం అతను తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మనం పనిచేయాలి, అట్ the same time సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ ఉండాలి, అక్కడి నుంచి ఫండ్స్ వస్తూ ఉంటాయి, అక్కడి నుంచి పవన్ కళ్యాణ్ గారు ఫండ్స్ తెస్తూ ఉంటారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మానిటరింగ్ చేస్తూ తెచ్చిన ఫండ్స్ని సక్రమంగా ఖర్చు పెడుతూ, పొదుపుని పెట్టుకుంటూ, పెట్టుబడులు ఆహ్వానిస్తూ రాష్ట్రాన్ని లాభసాటిగా తీసుకెళ్తారు. ఈ సైక్లింగు, ఈ సెటప్, ఈ ట్రెండ్ ఒక పదిహేను సంవత్సరాలు ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనేది పవన్ కళ్యాణ్ గారి చక్కని ఆలోచన. సో ఆయన వివరణ విన్న తర్వాత మనమే అపోహపడ్డాం, మనమే తొందరపడ్డాం, మనమే కంగారు పడ్డాం అనిపించింది.
సో అందుకోసం ఆయన పదే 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 చంద్రబాబు సారథిలో పనిచేస్తారన్న కారణం కూడా అదే. సో ఈ బాండింగ్ ఉంది కాబట్టి జగన్ అనేవాడు అధికారానికి చాలా దూరం అయిపోతున్నాడు రోజు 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 రోజు. ఈ బాండింగ్ ఇంకా పెరుగుతుంది, వీళ్ళ యొక్క అనుబంధం ఇంకా పెరుగుతుంది. ఎక్కడో ఏదో నియోజకవర్గంలో పిఠాపురం లాంటి కాన్స్టిట్యున్సీలో ఏదో వరం లాంటి వాళ్ళు ఏదో అటు ఇటు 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 చేస్తే చేయొచ్చేమో, కానీ వీళ్ళిద్దరూ బంధం అను అన్నదమ్ముల బంధం, వాళ్ళ బంధం వాళ్ళ స్వార్థం కోసం కాదు, రాష్ట్ర ప్రజల కోసం. ఇది పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన క్లారిటీ ద్వారా చాలా క్లియర్గా మనకు అర్థమైంది. Thank you.